హాయ్, నమస్తే అండి. ఇప్పుడు మనము కలలో ముసలి కనిపిస్తే దాని ప్రభావం గురించి తెలుసుకుందాం. అది మామూలుగా కనిపిస్తే అది మనకి తప్పుడు వైపు నడిపిస్తుందని అర్థం. ఎవరైనా మనల్ని రాంగ్ రూట్లో పం ప్రయాణం చేసేటట్టుగా, రాంగ్ రూట్ అంటే మనం మంచిగా నడుస్తున్న మన జీవితంలో మంచిగా ఉన్న పక్కన వాళ్ళు మనల్ని పక్కదారి పట్టిస్తారు, అది అన్నమాట. బలవంతులతో విరోధాలు కూడా కలుగుతాయి. మనల్ని ఎవరైనా సరే ఇబ్బందులు గురి చేస్తారు అని అర్థం. మొసలి కలలో చంపినట్లు కనిపిస్తే మంచి కల. ఇలా కలలో కనిపిస్తే మీరు ఏదైనా సరే మంచి చెడ్డ కల అనిపించినప్పుడు, మనకు ఏదైనా భయం అనిపించినప్పుడు కలలో మొసలి కనిపిస్తే గజేంద్ర మోక్షం అనేది చదివినా విన్నా మంచిది. చెడ్డ కలలు పది మందికి చెప్పినట్లయితే ఆ దోషం కూడా పోద్ది. తరువాత శ్వేత రంగు మొసలి, గోధుమ రంగు మొసలి కలలో కనిపించి కాటు వేసినట్లయితే తరిమినట్లు కల వచ్చినా, అది కాటు వేసినట్టు కల వచ్చినా అపర కుబేరులు అవుతారని అర్థం. అంటే అకస్మాత్తుగా ధనప్రాప్తి, అష్టదరిద్రులు కూడా అష్టదరిద్రాల నుంచి బయటపడతారు. అది అమావాస్య ముందు మూడు రోజులు ముందు కానీ, తరువాత మూడు రోజులు తరువాత కానీ, పౌర్ణమికి ముందు మూడు రోజులు కానీ, తరువాత మూడు రోజులు కానీ కలలో కనిపిస్తే, మొసలి కనిపిస్తే, తరిమినట్టు కనిపించి కా కాటు వేసినట్టు కనిపిస్తే అది మంచిదే. ధనప్రాప్తి, అకస్మాత్తు ధనప్రాప్తి ఉంటుంది, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అదే ఊరిక కనిపించినట్లయితే అది చెడ్డ కల కదా. ఏదైనా పీడకల వచ్చినప్పుడు ఒక్కసారి ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గరికి ముట్టుకుంటే చాలు, విఘ్నాలన్నీ వినాయకుడు తీసేస్తాడు. అలా లేకుంటే వారి వారి ఇష్టదైవాన్ని పూజ చేసుకున్న చేసుకున్న మంచిదే ఉంటుందన్నమాట. ఏదైనా కలలో ఏ అంటే అవి కనిపిస్తూ ఉంటాయి. అవి కనిపించినప్పుడు భయపడకూడదు. ఎవరికైనా చెప్పుకుంటే ఆ కళ గురించి, ఫలితం గురించి చెప్తారు, అంతేగాని భయపడకూడదు. ఒకరు అడిగారు నాకు ముసలి కనిపించింది ఎట్లా అని, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ముసలి కనిపిస్తే ఎట్లా, దాని ప్రభావం ఏంది అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇలా ఉంటుందన్నమాట. జై గురు.